హాయ్ అండి, ప్రతి మహిళ చూడవలసిన వీడియో. ఇప్పుడైతే గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ చైన్ ఎక్కువగా వాడతాము. ఆ రోల్డ్ గోల్డ్ చైన్ అయితే 6 మంత్స్కి 1 ఇయర్ లోపల నల్లగా అయిపోతుంది. నల్లగా అయిపోతుందని ఆ నల్లగా అయిపోయిన చైన్ ఎలా క్లీనింగో వీడియోలో మరో పద్ధతిలో చూస్తాం రండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఎంత నల్లగా అయిపోయిన చైన్ కూడా ఒక 20 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఎక్కువగా కవరింగ్ చైనే ఎక్కువగా వాడతారు. దాన్ని ఎంత నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే రాండి వీడియోకు వెళ్తాం. ఈ చైన్ తీసి ఒక 1 ఇయర్ అయ్యా చూడండి, నల్లగా అయిపోయింది. ఎంత నల్లగా అయిపోయిందో చూడండి. ఇది ఎలా క్లీనింగ్గా చూస్తాం చూడండి, లైవ్లో చూపిస్తున్నాను ఎంత నల్లగా అయిపోయిందని చూడండి. ఈ సైడ్లో ఇదంతా, ఈ సైడ్లో అంతా చైన్ చూడండి, ఈ సైడ్లో అంతా నల్లగా మారిపోయింది. మీరే చూస్తున్నారు కదా నల్లగా అయిపోయిందని. నల్లగా అయిపోయిన చైన్ ఎలా క్లీనింగ్గా చూస్తాం రండి. ఇప్పుడు ఒక లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత కట్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ గుజ్జు తీసుకోండి. నేను 1 చైన్ అని తక్కువగా తీసుకున్నాను, మీకు ఎక్కువ మోతాదులు ఉంటుంది ఎక్కువగా వేసుకోండి. లెమన్ గుజ్జు అయితే ఇప్పుడు తీసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు లెమన్ గుజ్జు తీసుకున్న తర్వాత చైన్ వేసుకోండి. ఇలా వేసి ఇలా కలపండి, ఇలా వేసి ఇలా కలపండి చూడండి, ఇలా కలుపుకోండి. ఇప్పుడు బేకింగ్ సోడా అయితే ఒక కొంచెంగా వేసుకోండి. వంటలకు యూస్ చేస్తాం దాన్ని, ఇడ్లీకి దోశకి యూస్ చేస్తాం దాన్ని వంట సోడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు అయితే ఇలా నానాలి చూడండి. ఒక 20 నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. చూడండి, ఒక 20 నిమిషాలు ఆయా చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఆ చైన్లో ఎంత మురికి ఉందో చూడండి. లెమన్ చూడండి ఎంత నల్లగా ఉందో చూడండి. ఆ వాటర్ లెమన్ గుజ్జు చూడండి ఎంత నల్లగా ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను దాన్ని. ఇప్పుడైతే చైన్ తీసుకోండి. ఇప్పుడైతే పేస్ట్, కోల్గేట్ పేస్ట్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. ఈ ప్లేస్లో షాంపూ ఉంటే షాంపూ తీసుకోండి. ఇప్పుడు ఒక పాత బ్రష్ తీసుకుని పేస్ట్ ఇలా వేసుకొని బాగా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటుందని ఇలా రుద్దుకుంటే క్లీన్గా కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. మనము ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా ఒకసారి కడిగి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మనకైతే మనీ సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టడం, ముందే చైన్ ఇలా క్లీన్ చేసుకోండి, డబ్బులు ఎందుకు వేస్ట్ చేద్దాం కదా. చూడండి, ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. నా చేతిలో ఎంత మురికి ఉందో చూడండి. చైన్ మొత్తం చైన్ అంతా ఇలా ఒక నిమిషం పాటు ఇలా అయితే రుద్దుకోండి. నా చేతిలో చూడండి ఎంత మురికి ఉందో. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. బౌల్లో వాటర్ తీసుకున్న తర్వాత వేసి కడుక్కోండి. మీరే నమ్మరు, మీరే నమ్మరు. చూడండి, వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. చూడండి, వాటర్లో కడిగి చూస్తున్నాను, కొత్తటిలాగా మనం అప్పుడే షాప్లో తీసుకొచ్చినట్లుగా కనిపిస్తుంది. చూడండి, మీరు నమ్ముతారా నమ్మరా. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. తడి లేకుండా తుడుచుకోండి. అయితే క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత ఎలా ఉందో చెప్పండి మీరే. ఇప్పుడు కొంచెంగా పసుపు తీసుకోండి. పసుపు తీసుకున్న తర్వాత చైన్కి అప్లై చేసుకోండి. ఇలా వేసి పసుపు అంతా చైన్కి ఇలా అప్లై చేసుకోండి. ఎంత నల్లగా అయిపోయినా కూడా ఒక 20 నిమిషాల్లో కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. చూడండి, ఇప్పుడు పసుపు ఇలా అప్లై చేసుకున్న తర్వాత చేతిలో ఇలా అనుకోండి, రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత ఇప్పుడైతే పౌడర్ తీసుకోండి. నేనైతే పాన్స్ పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర ఆ పౌడర్ ఉంటే ఆ పౌడర్ తీసుకోండి. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి మీరే లైవ్లో. ఇప్పుడైతే పౌడర్ తీసుకోండి. పాన్స్ పౌడర్ అయితే నేను తీసుకున్నాను. మీ దగ్గర ఆ పౌడర్ ఉంటే ఆ పౌడర్ తీసుకొని కొంచెంగా వేసుకొని చైన్కి అప్లై చేసుకోండి. చైన్కి అయితే ఇప్పుడు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి, మీరు నమ్ముతారో నమ్మరో, ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో చైను. మనము ఈజీగా ఒక 20 నిమిషాల్లో కొత్తటిలాగా మనం అప్పుడే షాప్లో తీసుకొచ్చినట్లాగా కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చెప్పండి. ఎంత బాగా నాకైతే ఈ చైన్ చాలా బాగా రిజల్ట్ కనిపించా. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. చూడండి ఇప్పుడైతే కొత్తటిలాగా కనిపిస్తుంది, షైనింగ్గా గోల్డ్ పాలిషింగ్ లాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూసి నాకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చూడండి చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. డబ్బులు అయితే మనకు సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్గా ఖర్చు చేయడం? మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.